నీ ఉత్తరం చదివాను. గ్యాస్ కంపెనీ వాడు నన్ను మీ మిస్సెస్ అని అంటే చిత్రమైన పులకింత కలిగింది అని రాశావు. ఇలాంటి అనుభవం నాకు ఎదురైంది. నాతో మాట్లాడిన దొంగ నిన్ను మీ వారు అని తెగ వర్ణించి పారేశాడు. మనం ఒకరినొకరు చూసుకోకపోయినా మన గురించి పరస్పరం వింటాం గొప్ప అనుభవం కదూ. అన్నట్టు ఇంట్లో బియ్యం అయిపోయాయి. బుక్ షెల్ఫ్లో మా ఫ్రెండ్ పర్సుంది. నీకు వీలుంటే దాంట్లో డబ్బులు తీసుకుని బియ్యం తెస్తావు కదూ. నీ స్వాతి.
అయితే నేను ప్రేమిస్తున్న స్వాతి నా ఫ్రెండ్ ధనలక్ష్మి ఒకరేనమాట.
అమ్మో, నీకేం చెప్పానురా? నోరిప్పావంటే బయటికి గెంటేస్తాను.
అమ్మో, ఎవరికి చెప్పను, స్వాతికి అసలు చెప్పను. అదేంటో ప్రపంచం అంతా కొత్తగా కనిపిస్తుంది నాకు.
ఎందుకో?
రోజు చూసే ఫేస్లే అయినా మెరుగురి దీపాలు వెలిగిపోతున్నాయి. ఎవరైనా తిట్టినా క్షమించాలనిపిస్తుంది. ఏం చేతంటారు? ఏమండి, ఈ టాపిక్ మీద కాఫీ తాగుతూ మాట్లాడుకుందామా?
సరే.
కానీ నా దగ్గర డబ్బులు లేవు.
పోన్లేండి, డబ్బులు లేకపోతే సరదాగా పప్పు రుబ్బుదురు గాని. రెండు కాఫీ.
మీకు షుగర్ ఏమైనా ఉందా?
లేదు. ఏ
అయితే స్వీట్స్ తిందాం, రెండు పాన్ స్వీట్.
ఇవాళ చాలా హుషారుగా ఉన్నారు, ఏంటో విశేషం?
చాలా గొప్ప విశేషం, చెప్పాలని ఉన్నా చెప్పుకోలేని పరిస్థితి నాది. కానీ టైం వచ్చినప్పుడు మొట్టమొదటి మీకే చెప్తాను. అన్నట్టు మీ రూమ్మేట్ ఎలాగున్నాడండి? వాడికేం లేండి, హ్యాపీగానే ఉంటాడు.
చాలా ఎక్కువగా మాట్లాడుతున్నారు.
Thanks. వాణ్ణి, అదే మీ రూమ్మేట్ని ఒక్కసారి కలవాలని ఉందండి.
మనం వేరే టాపిక్ మాట్లాడుకుంటే బాగుంటుందేమో.
కోపం వచ్చిందండి, సారీ అండి.
మీరెప్పుడన్నా ఎవరినైనా ప్రేమించారా?
లేదు, ప్రేమిస్తే కళ్ళతో చూసాకే ప్రేమిస్తాను, మీలా కళ్ళు మూసుకొని మాత్రం కాదు. సారీ అండి, మిమ్మల్ని ఏమైనా హర్ట్ చేశానా?
దయచేసి ఇంకెప్పుడు మా అనిల్ గురించి కానీ మా ప్రేమ గురించి కానీ చీప్గా మాట్లాడకండి. మాది నిజమైన ప్రేమ, రూపాలకి స్వరూపాలకి చాలా అతీతమైందది.
అంటే మీరు నా ఫ్రెండ్ కదా, ఎక్కడ మోసపోతారోనైనా నా భయం.
మనసు కూడా మనిషిని మోసం చేస్తే లోకంలో ప్రేమనేది చచ్చిపోతుంది.
మీరు ఎంత గొప్పవారు ధనలక్ష్మి గారు. మీ చేత ఇంత గొప్పగా ప్రేమించబడుతున్న అనిల్ అంటే జల్సీగా ఉందండి. అతనే నేనైతే ఎంత బాగుండేది.
మీరు జస్ట్ ఫ్రెండ్, అతన్నా నా సర్వస్వం, నా జీవితం.
మీ ఇద్దరు త్వరగా ఒకటవ్వాలని మనసారా కోరుకుంటున్నాను. అయినా ప్రేమించిన అమ్మాయిని కలుసుకోకుండా అనిల్ గాడు. ఓ I'm sorry అండి.
తుబట్లో సబ్బుతో వద్దే, కుంకుడుకాయలు పులుసుతో ఉతుకు.
ఏమండి నేను ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేసరికి గుమ్మం దగ్గర ఎవడో కుర్రాడు బూట్లు కనపడుతున్నాయి.
ఈడెవడు?
ఆడితో నా మిస్సెస్ చాలా క్లోజ్ గా నవ్వుతూ మాట్లాడుతున్న మాటలు వినపడుతున్నాయి. ఆ బాధ తట్టుకోలేక రోజు తెగ తాగేస్తున్నాను.
అబ్బబ్బా,
ఆడు నా కంట పడకుండా ఏదైనా ఐడియా చెప్పండి.
ఫిఫ్టీ రూపీస్ ఉంటే ఇవ్వండి, పవర్ఫుల్ ఐడియా ఇస్తాను.
దానికి ఫిఫ్టీ రూపీస్ ఎందుకు, టెన్ రూపీస్ ఇస్తే ట్రెమిడస్ ఐడియా ఇస్తాను.
అయితే చెప్పేద్దరు.
Thank you. సాయంకాలం నువ్వు ఎన్ని గంటలకు వస్తా అన్నా?
కరెక్ట్ గా ఈవినింగ్ ఫైవ్ కి.
కరెక్ట్ గా ఎయిట్ కి వచ్చాయి. ఈ లోపల ఆడు పని చూసి పోతాడు, నీకు కంటపడకుండా ఉంటాడు.
నీకు బుద్ధుందా?
ఏ?
ఈ రూమ్ అడ్రస్ ఎవరికి ఇవ్వద్దన్నానా?
ఏమైందంట?
ఏమైందా? నీ పేరున కొరియర్ ఒకటి రూమ్ అడ్రస్ వచ్చింది.
ఏది
లక్కీగా నేను చూశాను కాబట్టి సరిపోయింది. పొరపాటు నా పిల్ల చేతిలో పడుంటే ఎంత ప్రమాదం జరిగి ఉండేది.
మా మదర్ సీరియస్ ఉందా? ఓకే, ప్రస్తుతానికి ఇది ఉంచు, బ్యాలెన్స్ వచ్చాక ఇస్తాను. మా అమ్మకి చాలా సీరియస్గా ఉందంట. మా సొంతూరు కిర్లంపూడి వెళ్తున్నాను. రావడానికి పది రోజులు పట్టొచ్చు. డబ్బులు లేక మీ ఫ్రెండ్ పర్సులో నుంచి ఐదు వందలు తీసుకున్నాను. రాగానే ఇచ్చేస్తాను. ఈ పది రోజులు నా పాలిట పది యుగాలు, కానీ తప్పదుగా వస్తాను. నీ అనిల్.
ఇదేనా కొంప? పిల్లక్కడ?
ఏమండి, పెళ్లి కొడుకు కొంచెం ముద్రగా ఉన్నాడేంటి?
నా వయసు ఉంటుంది.
నేను పెళ్లి కొడుకు కాదు, పెళ్లి కొడుకు మేనమావని. ఇంతకు నువ్వెవరు?
పెళ్లి కూతురు తల్లిని.
మాకు తల్లి ఎందుకు, పిల్లని తీసుకురండి.
నువ్వు వెళ్ళి అమ్మాయిని తీసుకురా.
అలాగే.
మీరు రండి, కూర్చోండి.
ఒరేయ్, వీళ్ళతో మనకి బంధుత్వం చిన్న చిన్న లోపాలుంటే డిస్కౌంట్ ఇచ్చే. అబ్బా కన్నీళ్ళు పెట్టుకోకురా, కావాలంటే కళ్ళజోడు పెట్టుకో. డింగ్. ఇప్పుడు బాగున్నావురా, అమావాస్య చంద్రుడు సినిమాలో కమల్ హాసన్.
నాకు ఆకలిస్తుంది.
ఇందాక తిన్నావు కదా గేదెలాగా.
ఆహా, సివిల్ డ్రెస్ లో ఉన్న లక్ష్మీదేవిలా ఉంది. పేరు ఏంటో?
అమ్మోరు.
అదే పేరు?
నేను కడుపుతో ఉన్నప్పుడు నాకు అమ్మోరు పోసింది. పిల్ల దక్కదేమోనని ఆ పేరు పెట్టుకున్నాం.
పెట్టుకుంటే పెట్టుకున్నారు, నాకే నచ్చలేదు.
కళ్ళు పోతాయి, లెంపలేసుకో. ఏం చదివిందో?
పెద్దగా ఏం చదవలేదండి. పాపం మా చంటిది ఎప్పుడు బడిలోకి వెళ్ళినా జ్వరం వచ్చేది.
అయినా ఆడపిల్లకి చదివేందుకు? చదివేందుకురా? చదువు అంటే ఉద్యోగం ఉంటుంది, ఉద్యోగం అంటే స్వతంత్రం ఉంటుంది. స్వతంత్రంగా ఉన్న పిల్లలు నీతో కాపురం ఎందుకు చేస్తుంది? ఎవరితో లేచిపోతుంది. పాటలు ఏమైనా వచ్చా?
ఆ వచ్చండి. జనగణమన, వాన వాన వల్లప్ప.
చెమ్మచక్క చాడేసి మొగ్గ రాదా?
అయినా ఈ రోజుల్లో సంగీతం ఎందుకురా? క్యాసెట్లు క్యాసెట్లు క్యాసెట్లు, క్యాసెట్ ఎట్టడం నొక్కడం.
ఏటి నొక్కేది పీక?
మా చంటిది కొన్నాళ్ళు హార్మోని వాయించడం కూడా నేర్చుకుందండి. ఆ పెట్టెట్టుకొచ్చి పాడవే.
ఏం సంగీతం, ఏం సంగీతం. శంకరాభరణం సినిమా సెకండ్ రిలీజ్ అయినట్టుందిరా. అలా వీక్రా. అమ్మాయిని ఏమైనా అడగదలుచుకుంటే అడుగు.
నాకేమవుతు, నేనే అడగను.
అడగంది అమ్మాయినా పెట్టదు, పెళ్లి కూతురు ఏం పెడుతుందా బొందా?
వాయించడం ఆపి నువ్వు చేసిన స్వీట్ పెట్టవే.
ఏంటో డోక్కున్నావా? అయినా ఈ రోజుల్లో వంటలు ఎందుకురా? హోటల్స్ ఉన్నాయి, ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ ఉన్నాయి. ఫోన్ కొడితే చాలు ఇంటికి వచ్చి నోట్లో
బాబు,
ఏంటిది?
మీరు ఒకసారి లోపలికి వస్తే మా అమ్మాయి నాట్యం చేస్తుంది.
అవునండి.
నాట్యమా?
ఒరే బుజ్జి బుజ్జి, గజ్జలు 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 రా, రే గజ్జలు రా, నీ అమ్మగారు మాట గజ్జలు గజ్జలు రోయ్. ఒరే ఇలా అయితే నా వల్ల కదరా.
ఆ మాట అనాల్సింది నేను.
వెయ్యి అబద్ధాలు ఆడాను అయినా పెళ్లి కాలేదు.
నువ్వు లక్ష బద్దలన్నా అవదు.
ఒరే మీ అమ్మ చచ్చిపోతానని చెప్పి నన్ను చంపేస్తుందిరా.
అంటే మీరిద్దరు కలిసి నన్ను చంపేస్తారా?
ఒరే పెళ్ళి అంటే ఏమనుకున్నావురా? మంగళసూత్రాలు, మంగళ వాయిద్యాలు, పందిరి మంచాలు, పాలు పూలు, ఈస్ట్మన్ కలలో సాంగులు చేసుకుంటే తెలుస్తుంది.
నువ్వు చేసుకో.
తప్పుడు కూతలు కోయకు. అయినా ఈ వయసులో నాకు పిల్లని ఎవరిస్తారా? ఆ మన మొహాలకి సినిమా స్టార్లు వస్తారు.
నీ ముఖం రారా. నా ముఖం అక్కర్లేదు.
అది కాదురా.
నేను చెప్పేది విను. నేను ఒక అమ్మాయిని ప్రేమించాను.
ప్రేమించావా? మరి చెప్పవే, ఎవరా పిల్ల, పేరేంటి?
స్వాతి.
మంత్లీయా వీక్లీయా?
డైలీ. ఎవడ హైడ్? స్వాతి అమ్మాయి నా రూమ్మేట్.
రూమ్మేటా? మగ వెధవ ఒక ఆడపిల్ల రూమ్మేట్ ఏంట్రా?
అదో పెద్ద కథలే. పరిస్థితులు అలా వచ్చాయి.
ఏం వచ్చే పరిస్థితులు? కళ్ళు కళ్ళు కలుసుకునేదాకానా, ఒళ్ళు ఒళ్ళు రాసుకునేదాకానా?
కళ్ళు పోతాయి, చంపలేసుకో. అమ్మాయి దేవత. అసలు ఈ విషయం ముందే చెప్దాం అనుకున్నాను, ధైర్యం చాలక.
ఎలా ఉంటుందిరా అమ్మాయి?
నేను చూడలేదు.
చూడలేదా? ఆ అమ్మాయి నేను చూసిందే?
లేదు.
ఆ అమ్మాయి కూడా చూడలేదా? బాగుందిరా, చాలా బాగుంది. ఒకళ్ళొకళ్ళు చూసుకోకుండా ప్రేమ. పెళ్ళేకైనా చూసుకుంటారా? ఏదో టేడు. నువ్వు స్వాతినే చేసుకుంటావు, ఇండియా టుడేనే చేసుకుంటావు, నాకు అనవసరం. తొందరగా పెళ్లి చేసుకో, మీ అమ్మని బతికించు.
ఇదేరా మన గెస్ట్ హౌస్. రా లోపలికి వెళ్దాం. Come on come. ఈ ఫ్లోర్లో మూడు రూమ్లు ఉన్నాయిరా, పైన కూడా చూద్దుగాని రా. అరే ఇక్కడ రెండు రూమ్స్ ఉన్నాయిరా, నీకేది కావాలో చూసుకో. ఓకే
ఓకే.
ఏంట్రా అనంత ఇంకా పడుకోలేదు? ఎంతసేపు అని ఇలా కూర్చునుంటావు?
తెల్లవారేదాకరా.
అప్పటి వరకు ఉంటే ఆరోగ్యం పాడవుతుందిరా, త్వరగా పడుకో.
ముందు తెల్లవారాలి, ఆ తర్వాతే నిద్రపోయేది.
చెల్లూరు షుగర్ ఫ్యాక్టరీలో గొట్టం నుంచి కుక్క బదులుగా నీళ్లు వచ్చేస్తుంటే పంజాబ్ నుంచి ఫారిన్ నీళ్లు పిలిపించి చెక్ చేస్తే నీళ్లు చూసి కన్నీరు పెట్టుకుని నీరు గారిపోయారు తప్ప అట్టు కూడా ముట్టుకోలేకపోయారు. దాంతో నా కోపం వచ్చి నేను అన్నానండి, ఆల్ ఇండియా అంతా టముకేయించిన ఈ ట్రబుల్ ఎవడో టచ్ చేయలేడని చెప్పేసి కోపం వచ్చి హైదరాబాద్ టికెట్ తీసుకుని సికింద్రాబాద్ రైలు ఎక్కాను. రిజర్వేషన్ ఉంది కాబట్టి జనరల్ బోగి ఎక్కేసాను. పెట్ లోపల ప్యాసింజర్లు కదిరి చెట్టు మీద బెదిరి పెట్టలా కిటకిటలా ఆడిపోతున్నారు. అప్పుడే ఆగంగా నిద్రట్టింది. దెప్ప మీద టప్మని దెబ్బ ఆడేపటికి లేచి చూస్తే అందమైన ఆంటీ ఒళ్ళో ఉన్నాను. అప్పుడే ట్రైన్ దెబ్బ కొడుతుంది. పది నిమిషాల్లో యాక్సిడెంట్ అయ్యి ప్యాసింజర్ అంతా చచ్చిపోతారనే దృశ్యం నా కళ్ళ ముందు కదులుతుంది. మీరందరూ కన్నీళ్లు పెట్టుకుందరు, నేను మాత్రం గుండెల్లోనూ పెట్టుకుని కిటికీలోంచి పైకి ఎక్కేసి అదేదో సినిమాలో అమితాబ్ బచ్చన్ లాగా ఎదురుగాలికి ఎదురెళ్ళిపోయి ఇంజిన్లోకి దూకేశాను. డ్రైవరు క్లీనర్ నా కాళ్ళు పట్టుకుని గురుగారు మీరే కాపాడాలి అన్నారు. కాళ్ళు వదిలితే కాపాడతాను అని ప్రామిస్ చేశాను. గేర్ బాక్స్ ఇప్పేసి క్లచ్ వైర్ బిగించి యాక్సిలరేటర్ రేట్ చేశాను. అంతే, ఇంజిన్ సెట్ అయిపోయింది. ఇంకా తర్వాత చూడండి, నెక్స్ట్ స్టేషన్ లో జనాలు, దండలు, దన్నాలు, ఊరేగింపులు. అయ్యి బాబోయ్,
నువ్వు బాగు చేసినట్టు నెక్స్ట్ స్టేషన్ ఎలా తెలిసిందా?
నువ్వు మాట్లాడు కాబట్టి నువ్వు బాగా ఫాలో చేసావురా.
ట్రైన్ స్టోరీ తర్వాత చెప్తూ గానీ ముందు నీకే చెప్పు. ఆయన కత్తితో పొడిచేసావా?
కత్తెట్టుకెళ్ళా రాత్రాన్ని గుండెల్లో కసా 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 పొడి చంపేద్దామని వెళ్ళాను. కానీ నా గుండెల్లో సడన్ గా జాలి పుట్టేసింది. పాపం పొడిస్తే చచ్చిపోతాడేమో అని సరాసరి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కత్తాళ్ళకి ఇచ్చేసి జరిగిందంతా చెప్పేశాను.
ఏం చెప్పేశావురా?
అదే ఆయన తప్ప నువ్వు చెప్పిన ఐడియాలన్నీ చెప్పేశాను.
ఆ కత్తి నూకరాజు అని కూడా చెప్పేసావా?
ఆ మేడం ముందే చెప్పాను.
హ్యాపీ.
ముంచేసావు కదరా.
నాలాంటి వాడితో పెట్టుకుంటే అలా ఉంటుంది మరి.
ఏట్రా ఈ మీటింగ్ లో?
మీటింగ్ అంటేనండి, ఏ మీరంతా వెళ్ళిపోండి, తర్వాత చూసుకోవచ్చు. పండి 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 పండి. మీటింగ్లు అంటేనండి కాంగ్రెస్ మీటింగ్ అండి.
యా, కాంగ్రెస్ మీటింగ్ అంటే కత్తి గురించి మర్డర్ గురించి కదా మనం డిస్కస్ చేసుకుంటుంటాం. ఆ మ్యాటర్ ఏదో క్లియర్ గా చెప్పా.
మర్డర్ ఏమిట్రా?
ఈయన కంప్లైంట్ ఇచ్చి కత్తి కూడా ఇచ్చాడు కదండి.
నేను కోడిపెట్ట గురించి వచ్చాను, కంప్లైంట్ గురించి నాకేమీ తెలియదు. ఈ కత్తి మ్యాటర్ ఏమిటి?
మా పిల్లి నూకరాజు లేడండి,
ఈ బ్యూటిఫుల్ పర్సనాలిటీ అండి.
ఆ బ్యూటిఫుల్ పర్సనాలిటీ ఐడియాల్ని ఒడియాల్లాగా అమ్మేస్తుంటాడండి. ఈ బ్యూటిఫుల్ పర్సనాలిటీకి మర్డర్ ప్లాన్ ఇచ్చి కత్తి కూడా సప్లై చేశాడు.
అయితే మర్డర్ జరిగిపోయిందా?
ప్రోగ్రామ్ లో చిన్న చేంజ్ జరిగిందండి.
ఏంటి?
చివరి నిమిషంలో మర్డర్ చేయకుండా మనసు మార్చుకుని నేను మీకు సరెండర్ అయిపోయాను.
తప్పకుండా. ఎరా, ఇస్త్రీలు చేసుకోవడం మానేసి మర్డర్ ప్లాన్లు చెప్పి కత్తులు సప్లై చేస్తున్నావా? పదరా పోలీస్ స్టేషన్ కి.
బాబు బాబు, ఫస్ట్ టైం ప్లాన్ పల్టీ కొట్టేసింది, క్షమించండి, మీ కాళ్ళు అట్టుకుంటాను.
తీసిపోండి, పెంట వదిలిపోద్ది మా కాళ్ళు.
ఇదిగో ఏటు గారు, ఆడు మెంట్లోడు, మీ కాళ్ళు అట్టుకుంటాను.
ఏంటే ఎంత గొడవ?
తీరిక ఇందు గాని. అవును, రెండు రోజులు వస్తాన్నాడు, ఏమైపోయావు?
నువ్వు పారిపోయావనుకుని ఇంక రెంట రాజని తెగ తాగేసాడు మా బా.
వెళ్ళిన పని పూర్తి కాక ఉండిపోవాల్సి వచ్చింది. తప్పుకో, రూమ్కి వెళ్ళి వస్తాను.
ఆగవయ్యా, మాలో రెండు ఇంగ్లీష్ ముక్కలు వచ్చినోడు నువ్వే చూసావు కదా, నూకరాజును పోలీసులు పట్టుకుపోయారు. ఇడిపించుకోద్దాం పదా.
చిరాగ్గా ఉంది, స్నానం చేసి వస్తాను.
ఓ, నీకు స్నానం చేసే అలవాటు ఉంది కదా?
ఏ, నీకు లేదా?
నిజమే కదా.